అందరికీ నమస్కారం అండి. మన నిత్య జీవితంలో ఎన్నో నియమాలను పాటిస్తే మన జీవితము ఆనందంగా సాగిపోతుంది. మనము మన జీవితంలో ప్రతిరోజు పాటించాల్సిన కొన్ని నియమాలను గురించి ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. కొత్త ఇంట్లో గృహప్రవేశం చేసినప్పుడు, గృహప్రవేశం చేసిన వెంటనే కానీ లేదా ఒక సంవత్సరం లోపు కానీ ఆ ఇంట్లో మణిద్వీప వర్ణన చదివితే చాలా మంచి ఫలితాలు వస్తాయి. అలాగే మనము భోజనం చేసేటప్పుడు, భోజనానికి ముందు, భోజనం చేసిన తర్వాత కూడా కాళ్ళు చేతులు కడుక్కోవాలి. మనము కొంతమంది తలకు నూనె రాసుకున్న తర్వాత ఆ చేతులని అలాగే కాళ్ళకు రాసుకుంటూ ఉంటారు. అలా కాళ్ళకు రాసుకోవటము చాలా దరిద్రము. అలా ఎప్పుడూ కూడా చేయకూడదు. అన్నం తిన్న తర్వాత కొంతమంది ఆ ఎంగిలి ప్లేట్ను ముందు పెట్టుకొని ఆ చేతులతో అలానే కూర్చుంటారు. అలా ఎప్పుడూ కూడా కూర్చోకూడదు. అలా కూర్చున్నట్లయితే దరిద్ర దేవత ఇంట్లోనే తిష్ట వేసుకొని కూర్చుంటుంది. మనము నిద్రలేచిన వెంటనే మనం రాత్రిపూట కప్పుకున్న దుప్పట్లను వెంటనే మడత పెట్టాలి. అలానే ఉంచేసేయకూడదు. వంటిల్లు ఎప్పుడూ కూడా శుభ్రంగా ఉండాలి. మనం తిన్న ప్లేట్లను, వండుకున్న గిన్నెలను ఎప్పటికప్పుడు శుభ్రం చేసుకుంటూ ఉండాలి. అన్నిటికంటే ముఖ్యమైన విషయము, ఇంట్లో స్త్రీలు ఎప్పుడూ కూడా ఉదయమే నిద్రలేచి ఇంటి ముందు కళ్ళాపు చల్లి రంగవల్లులు తీర్చిదిద్దుకోవాలి. సూర్యుడు నడినెత్తికి వచ్చిన తర్వాత నిద్రలేచి అప్పుడు ఇంటి ముందు ముగ్గు వేసుకోకూడదు. అలా ముగ్గు కనుక వేసుకున్నట్లయితే అది సూర్యుని ముఖాన కళ్ళాపు చల్లినట్లు అవుతుంది. ఈ చిన్న చిన్న నియమాలు పాటించినట్లయితే ఆ ఇంట్లో లక్ష్మీదేవి ఎప్పుడూ కూడా స్థిర నివాసం ఉంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను యాక్టివేషన్ చేసుకుంటే మేము పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.